ఇగో మహా న్యూస్ మీద దాడి జరిగితే వీళ్ళందరూ బొబ్బలు పెట్టిర్రు, పెడబొబ్బలు పెట్టిర్రు, కాంగ్రెస్ నాయకులు అడిగి పోయిర్రు, పరామర్శించొచ్చిర్రు, ఇదంతా చేసొచ్చిర్రు కదా. ఇలా బీఆర్ఎస్ సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని చెప్పేసి నల్లబాలు అనేది ఒకటి అకౌంట్ ఉంటుంది, అది అందరికీ తెలుసు దాదాపు. ఆ నల్లబాలు అకౌంట్ పాపము ఆ శశిధర్ గౌడ అన్న పేరు దాదాపు ఒక 3-4 నెలల నుంచి తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీసులు ఎట్లా మఫ్టీలో వచ్చి ఇంటికాడికి పోయి వాళ్ళ తల్లిని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ భార్య పిల్లలను ఇబ్బంది పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపుకుంటా వాళ్ళు మఫ్టీలో వండుకుంటా పోలీసులు పాపము వాళ్ళ ఫ్యామిలీని కానీ ఇటు శశిధర్ గౌడ్ కానీ ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఎన్నో ఎన్నో కుట్రలకు తెరలేపిండ్రు. అయితే నిన్నగాక మొన్న నైటు వచ్చి అరెస్టు చేసుకొని పోయినరోళ్ళ. ఆ అరెస్టు ఏ విధంగా ఉన్నది చూస్తే మాత్రం గుండె తరక్కపోతుందోళ్ళ. అన్నము తినడానికి అన్నం ప్లేట్ ముంగడ పెట్టుకుంటే అన్నం గిన్నెలు ఎక్కడికక్కడ చెల్లా చెదురు చేసి ఇంట్లో సామాన్లన్నీ వారేసి డోర్లు ఇరగ్గొట్టి తలుపులు ఇరగ్గొట్టి ఆ పోలీసులు శశిధర్ గౌడ్ను తీసుకొని పోయిండ్రు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీరు మాట్లాడుతున్నది? ఎలా అడ్డమైన తమ్నేలు పెట్టి ఆగం చేస్తున్న పచ్చ మీడియా మీద దాడి చేస్తేనేమో ఇలా దాడి చేసిండ్రు అని చెప్పేసి ఖండించిండ్రు. ఇలా అడ్డమైన తమ్నేళ్ళు ఏం పెట్టలే, అడ్డమైన మ్యాటర్ ఏం రాయలే. Shashidhar Goud social media BRS social media activist గా ఉన్నారు ఆయన. మొత్తం మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే ధ్యేయం. నల్లబాలు అనేది ఒక పేరడి అకౌంటు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే ధ్యేయము. ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే క్రమంలో, నిలదీసే క్రమంలో వాళ్ళకు మింగుడు వల్లేదు. దాదాపు ఈ మింగుడు వడకి ఏం చేసిర్రంటే అర్ధరాత్రి కాదు పాపము అన్నం తినే టైంకు, రాత్రి అన్నం నుంచి ఇగో చూడు ఒకసారి నేను వీడియో కూడా చూపెడతా మీకు. అన్నం ముందు నుంచి ఈడ్చుకెళ్లారు. రాత్రిపూట కాంగ్రెస్ సర్కార్ అరాచకం, BRS social media warrior arrest, party tweet ను రీట్వీట్ చేయడమే నేరమట. హైదరాబాద్ లో ఇంటి నుంచి shashidhar goud arrest, కరీంనగర్ కు తరలింపు, రోజంతా ఠాణాలోనే పరామర్శకు వెళ్లిన బీఆర్ఎస్ నేతల అడ్డగింత, ఎట్టకేలకు కోర్టుకు 8 రోజుల రిమాండ్ అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద స్వయంగా రాసింది కూడా లేదు, పార్టీ ఏదైతే పోస్ట్ పెట్టిందో ఆ పోస్ట్ ను రీపోస్ట్ చేసిర్రు గంతే. రీపోస్ట్ చేయడమే నేరం అయిపోతుందా? రీపోస్ట్ చేయడం ఎట్లా నేరం అయిపోతుంది? మరి రీపోస్టులు కావద్దు, మిమ్మల్ని ప్రశ్నించద్దు అంటే మీరు ప్రశ్నించకుండా పని చేసుకోవాలి కదా, మిమ్మల్ని ప్రశ్నించనీయకుండా మీరు పని చేయాలి కదా. అంటే ప్రశ్నించనీయకుండా అంటే ఇట్లా అరెస్టులు చేసి గొంతు నొక్కమని కాదు, పోలీసు బూటకాలతో అణచివేయమని కాదు. మిమ్మల్ని అన్ని మంచిగా చేసినాక మిమ్మల్ని ఎవరు ప్రశ్నిస్తారు సార్? ఎందుకు ప్రశ్నిస్తారు నాకు అర్థం కాదు. ఒకసారి గీ చూడు ఈ వీడియో. పాపము తినే అన్నం గిన్నె నుంచి ఎత్తుకొని పోయిర్రు, లావాట్టుకొని పోయిర్రు. ఆ చెల్లా చెదరగా ఎట్లా వాడేసిర్రు మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
గట్టిగా కడప మీద దొప్పిండ్రు, ఆ డోర్ ఇలా కొట్టేసారు.
ఒకసారి చూడుర్రి, గిన్నెలు చూడుర్రి, ఇంట్లో అంగడి చూడుర్రి.
क्या है तो बताना हॉस्पिटल में ये लोग है।
ఇంత ఘోరమా, ఇంత దారుణమా? పాపం వాళ్ళ అమ్మ అడ్డం పడ్డదట,
నొప్పి వేస్తుందని గట్టిగా కడప మీద దొబ్బిండ్రు.
లాగేసిరట మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఉన్నారు.
ఆ డోర్ ఇరగొట్టేసారు.
ఇగో డోర్ మొత్తం ఇరగొట్టిర్రు. ఇక్కడ చూడుర్రి, గిన్నెలన్నీ ఎట్లా వాడేసిర్రో. బుక్కడి బువ్వ తిని పోనీయండి సార్ అని చెప్పేసి మొత్తుకున్నదట వాళ్ళమ్మ. బుక్కడంత బువ్వ తిని పోనీయండి సార్ అని చెప్పేసి మొత్తుకున్నా కూడా కనీసము పట్టించుకున్న పాపాన పోలేరట. అన్నం గిన్నె తిని అన్నం. మరి ఇంత పాపాత్ములు ఉంటారా సారు? మరి ఇంతగానం అధ్వానం ఉంటారా? మరి ఇంత పాపాత్ములు ఉంటారా? ఉండరు కదా. నాకు తెలిసి ఇంత పాపాత్ములు అయితే ఎవరు ఉండరు. శత్రువుకైనా ఆకలి అవుతుందంటే బుక్కడి బువ్వ పెడతారు. అటువంటి రాష్ట్రంలో బతుకుతున్నాం. ఇంత నీచంగా ఇంత క్రూరంగా ఎట్లా ప్రవర్తిస్తున్నారు సారు? మనదైతే సోమవారం, మందిలైతే మంగళవారమా? ఇట్లా గుంజుకొని పోతే పోలీసులు అనవసరంగా అరెస్ట్ చేసుకొని పోతే, అక్రమంగా అరెస్ట్ చేసుకొని పోతే ఏ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు, ఎవరు పరామర్శించరు. ఎందుకంటే వీళ్ళు ఇలా మీకు పని చేస్తలేరు కదా, మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు కదా. మీకు అసలు అర్థమైతలేదు. ఎంత గట్టిగా ప్రశ్నించగలిగేటోళ్ళు ఉంటే మీ ప్రభుత్వం అంతా మంచిగా ముంగటికి పోతుంది, మీ అడ్మినిస్ట్రేషన్ అంతా ముందడికి సాగుతుంది. ఇంత నీచమా, ఇంత దుర్మార్గమా, ఇంత ఘోరమా? ఎక్కడనున్నదా? ప్రజాస్వామ్యమేనా ఇది బతికేది? స్వేచ్ఛ లేదా? భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? ఏమైనా తిట్టిన రాన్లా మిమ్మల్ని? ఖాళీ రీపోస్ట్ చేసిర్రు గంతే కదా. బీఆర్ఎస్ పార్టీ పోస్ట్ ఏదైతే ఉన్నదో ఆ పోస్ట్ రీపోస్ట్ చేసిండ్రు. రీపోస్ట్ చేయడమే నేరం అవుతుందా? రీపోస్ట్ చేయడమే దారుణం అవుతుందా? రీపోస్ట్ చేస్తేనే మీకు అంత పానం అంతా గాయగత్తర గాలి గావరైందా? మరి గాయగత్తర గాలి గావర కాకుండా చేసుకోవాలి కదా. ఆ రీపోస్ట్ ఏదైతే ఉన్నదో ఆ రీపోస్ట్లో ఏ అంశాలు పొందుపరిచిండ్రు, ఏ విధంగా ప్రశ్నించిండ్రు, ఏ విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చిండ్రు అనేది మీకు మీ బుర్రలకు మీకు సోయి ఉండాలి కదా. ఈ 18 నెలల 19 నెలల కాంగ్రెస్ పాలనలో నిర్బంధ పాలన, పోలీసు రాజ్యము, బూటికాలతోని అణచివేయడము, భావ ప్రకటన స్వేచ్ఛను హరించడము, ఇష్టారీతిన బూతులు పెట్టేటోళ్ళనేమో ఎంకరేజ్ చేస్తుండ్రు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పించి రాష్ట్రాలనేమో ఎంకరేజ్ చేస్తుండ్రు పచ్చ మీడియాను. ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళను ప్రశ్నిస్తే నేరం అయిపోయిందా ఇది? చూడు ఎంత దారుణము. మొత్తం ఆ పాపం ఆ ముసలమ్మను నూకేసిరట. ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు, వాస్తవం అది, ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో యాక్టివ్గా ఉంటారు. ఖాళీ రీపోస్ట్ చేసినందుకు అరెస్ట్ చేసుకొని పోవుడేంది నాకు అర్థం కాదు. ఒక రోజంతా పోలీస్ స్టేషన్లో ఉంచిరట, ఎట్టకేలకు కోర్టు ముందు హాజరుపరిచిరట, 18 రోజులు రిమాండ్కు తరలించిండ్రు. వీకెండ్ చూసుకోవాలి, వీకెండ్ చూసుకొని అరెస్టులు చేయాలి, ఇబ్బందులు పెట్టాలి. సండే రోజు నైట్ తీసుకొని పోయిండ్రు, నైట్ అంతా పోలీస్ స్టేషన్లో ఉంచిండ్రు.
అంటే పోలీసులు ఎందుకు ఇంత కుట్రపూరితంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అనేది అర్థమైతలేదు. వీకెండ్లు చూసుకోవాలి, అరెస్టులు చేయాలి, వాళ్ళని 1-2 రోజులు జైల్లో పెట్టాలి, ఇబ్బందులు పెట్టాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకొని తర్వాత సోమవారమో మంగళవారమో కోర్టు ముందు హాజరుపరిస్తే రిమాండ్ లేకపోతే బెయిల్ ఇది అవుతుంది. కాకపోతే ఎట్లా పెట్టి వాళ్ళను 1-2 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచాలి. శుక్రవారం నాడు పొద్దుకి అరెస్ట్ చేస్తే శనివారం ఆదివారం జైల్లో ఉంటారు, సోమవారం నాడు పొద్దుగాల వంటపోవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు ముంగడికి పోతా ఉన్నారు. ఇదేనా మీ నియంతృత్వ పోకడా? ప్రశ్నిస్తున్న వాళ్ళు ఉండద్దా? ప్రశ్నించేటోళ్ళు కనబడద్దా మీకు? ప్రశ్నిస్తే నేరమైతాది, ప్రశ్నిస్తే పాపమైతాది. అవు బాజాబ్తా ప్రశ్నిస్తారు, మీరు ఇచ్చిన 6 గ్యారంటీల మీద ప్రశ్నిస్తారు, మీరు చేస్తున్న దోకాను ప్రశ్నిస్తారు, మీరు చేస్తున్న మోసాన్ని ప్రశ్నిస్తారు, ఎక్కడికక్కడ ప్రజాక్షేత్రంలో ఎండగడతారు. అది ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉంటే ఆ ప్రశ్నించే అంశాలకు సమాధానం చెప్పగలిగి మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవిటిని అమలు చేసుకుంటా ఓన్రి. అంతేగాని ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తాం, మోకాలకు బోడిగిండుకు లింకు పెడతాం, మమ్మల్ని ఎవడు ప్రశ్నించేటోడు ఉండొద్దు, మమ్మల్ని అదే సోషల్ మీడియా వల్ల కదా నువ్వు ఇలా అధికారంలోకి వచ్చినావు రేవంత్ రెడ్డి సార్. ఇలా అదే సోషల్ మీడియాలో పనిచేసేటోళ్ళంటే నీకెందుకు అంతగానో కక్కస్తా ఉన్నదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నావు. ఇలా సోషల్ మీడియా లేనిది సోషల్ మీడియాను అడ్డగోలుగా ఇప్పటికీ ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు వాడుకుంటా ఉన్నావు. తెలంగాణ స్క్రైబ్ పేరుతోటి, తెలుగు స్క్రైబ్ వేరు, మళ్ళీ తెలంగాణ స్క్రైబ్ వేరు. తెలంగాణ స్క్రైబ్ పేరుతోటి అడ్డగోలు అడ్డమైన వార్తలు రాసుకుంటా ప్రజలలో కొదులుతా ఉన్నావు. అది నీ చూసిన వాళ్ళు తుపుక్కుమని ఊంచిన వాళ్ళే కానీ ఎవరు మెచ్చుకున్న వాళ్ళు లేరు. అసలు వాస్తవం జనాలకు పోదు, అసలు ముచ్చట జనాలకు పోదు. దీన్ని బాగా షేర్ చేస్తే ఇదే ముచ్చట వైరల్ అవుతుంది అన్న ఉద్దేశంతో నువ్వేం చేస్తున్నావంటే అడ్డమైన రాతలు రాపించుకుంటా జనాలలో వదులుతా ఉన్నావు. ఇలా గసాంటి వాటి మీద ఎవరు చర్యలు తీసుకోడు. ఇలా గసాంటి వాటి మీద, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం కదా ఉన్నది, వాళ్ళది కదా తెలంగాణ స్క్రైబ్ అంటే. ఇలా తెలుగు స్క్రైబ్ జనాల పక్షాన జనం కొరకు కొట్లాడుతా ఉన్నది అని చెప్పేసి తెలుగు స్క్రైబ్ పక్షాన ఆ తెలుగు దానికి రిలేటెడ్గా ఉండాలని చెప్పేసి తెలంగాణ స్క్రైబ్ అని ఒకటి క్రియేట్ చేసి ఇలా అడ్డమైన వార్తలు రాసుకుంటా ఆగం చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలు. అంత నీచపు రాతలు రాస్తున్న వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండయి, అంత ఘోరమైన రాతలు ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండయి. కానీ ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద ఇట్లా చర్యలు తీసుకుంటారు, ఇట్లా చర్యలు తీసుకుంటారు, ఇట్లా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలను ముంగటేసుకొని ముంగటికి నడుస్తారు. ఈ కథ నడుస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇది ప్రజాపాలననా లేకపోతే ప్రజా నిర్బంధపు పాలననా ఏం అర్థమైతలేదు.